2005లో ఆస్ట్రేలియాకి వెళ్ళాను. నా మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. నాకు పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చింది. సో అక్కడ చేస్తున్న జాబ్ రిజైన్ చేసి ఇండియాకి వచ్చాను. ఒక 3 మంత్స్ బ్రేక్ కోసం ఇండియాకి వచ్చాను.
ఓకే.
లైఫ్లో సక్సెస్ఫుల్గా సెటిల్ అయినాం కదా, కొంచెం ఎంజాయ్ చేద్దాము అని చెప్పి సో 3 మంత్స్ ఇండియాకి వచ్చాను. సో ఆ ఇండియాకి వచ్చిన ఆ బ్రేక్లో నాకు ఎతుకులాట అనేది స్టార్ట్ అయింది. సంతోషంగా జీవితం ఉండాలంటే ఏం చేయాలి, 24/7 హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి. కానీ అంతా సెట్ అయింది, పిఆర్ ఉంది, ఫారిన్ కంట్రీలో సెటిల్మెంట్, జాబు, డబ్బులు అన్నీ ఉన్నాయి. కానీ ఆ హ్యాపీనెస్ 24/7 అంటే 24/7 నేను హ్యాపీగా ఉండలేను. అంటే నా లైఫ్ని ఫార్వర్డ్ చేసుకున్నాను నేను. ఓకే, ఇంకొంచెం బాగా మంచి జాబ్లో సెటిల్ అయ్యి పెళ్ళి అవుతుంది, పిల్లలు వస్తారు, ఆస్తిపాస్తులు చేర్చి పెడతాం, తర్వాత ఏజ్ అవుతుంది, తర్వాత చనిపోతాం. సో ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకొని ఆ స్టేజెస్లో ఉన్న మనుషులంతా నేను చూడడం స్టార్ట్ చేశాను.
ఓకే.
ఇంకా సక్సెస్ఫుల్గా ఉన్న అతను, పిల్లలతో ఉన్న అతను, మంచి ప్రాపర్టీతో ఉన్న అతను. సో వాళ్ళ కళ్ళలో నాకు సంతోషంగా అనిపించలే.
ఓకే.
నా పరిస్థితి కూడా అదే కదా, నిజమైన సంతోషం అందులో లేదు, ప్రాపంచికంలో లేదు అనే విషయం నాకు అర్థమైంది. సో 2008లో నా జర్నీ స్టార్ట్ అయిందనమాట. హ్యాపీనెస్, నేను 24 అవర్స్ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి, నా సెర్చ్ అక్కడ మొదలైంది. తర్వాత ధ్యానం పరిచయం అయిందనమాట. నేను 3 మంత్స్ కోసం వచ్చాను, కానీ నా టికెట్ క్యాన్సిల్ చేసుకొని 6-7 మంత్స్ ఉండాల్సి వచ్చింది.
ఓకే.
ఎందుకంటే తిరుగుతున్నా, చాలా ఆశ్రమాలు తిరుగుతున్నాను, ఎతుకులాట్లో ఉన్నాను నేను.
అచ్చా.
సో ఇంకా మళ్ళీ ఆస్ట్రేలియాకి వెళ్ళాలి, తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోయినాయి, మళ్ళీ వెళ్ళి జాబ్ చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి.
ఓకే.
సో వెళ్ళే ముందు ఆల్రెడీ కొంచెం బ్రేక్ వచ్చింది కదా, సో ఏమైనా ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఏమైనా ఒక సర్టిఫికేట్, మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషన్ అలాంటివి చేసుకొని పోతే ఇంకొంచెం మంచి జాబ్స్ వస్తుంది మనకి. హైదరాబాద్లో అమీర్పేటలో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను, ఒక 1 మంత్ కోర్స్. సో ఆ కోర్సులో నా పక్కన కూర్చున్న అబ్బాయి ఎప్పుడు కళ్ళు మూసుకొని కూర్చునేవాడు. ఒక పీరియడ్ పీరియడ్కి గ్యాప్లో ఎప్పుడు కళ్ళు మూసుకొని కూర్చునేవాడు అనమాట.
ఓకే.
ఏదో స్ట్రెస్లో ఉన్నాడు, రిలాక్స్ అవుతున్నాడు అనుకున్నాను, కానీ ధ్యానం చేస్తున్నాడు, meditation అనే విషయాలు తెలియదు నాకు.
ఓకే. meditation తెలియదు.
సో ఆస్ట్రేలియాకి బయలుదేరి ఒక 2 రోజుల ముందు ఒక ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉండిందనమాట. తను నా ప్రాజెక్ట్ మేట్. సో ఆ ప్రాజెక్ట్ సబ్మిషన్లో ఒక కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేసి ఒక మంచి సొల్యూషన్ ఇచ్చాడు. మేమంతా బాగా టెన్షన్ పడ్డాం. సో అప్పుడు అతన్ని చూసి, నువ్వు సాధారణమైన మనిషివి కాదు, ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఇంత కూల్గా రిలాక్స్గా ఉంటున్నావు అంటే నీలో ఏదో ఉంది, ఎట్లా ఎట్లా ఉంటున్నావు చెప్పు, ఆ విషయం చెప్పు అనేసి నేను అతన్ని పట్టుకున్నాను. ఏం లేదబ్బా, ధ్యానం చేస్తాను అన్నాడు. ధ్యానం అంటే మరి హిమాలయాలకు వెళ్ళి చేసుకోవాలి కదా అని అంటే, లేదు లేదు ఇక్కడి నుంచే చేసుకోవచ్చు అన్నాడు. మరి ఎవరు నేర్పించింది నీకు, ఎట్లా నేర్చుకున్నావు అంటే, Patriji అనే ఒక సార్ ఉన్నారు, ఆయన దగ్గర నేర్చుకున్నాను. నీకు తెలియదా Patriji అన్నారు. నాకు తెలియదు అని. సీడీ చేతిలో పెట్టాడు, అపో దీపో భవ అనే సీడీ, ఇది చూసుకొని నీకే అర్థమవుతుంది అన్నాడు. సో అదే ఫస్ట్ టైం నేను సార్ని చూడడం. నేను ఊరికి ఆస్ట్రేలియా రిటర్న్ వెళ్ళే 2 డేస్ ముందు ఫస్ట్ టైం ఆ సీడీ చూశాను, అపో దీపో భవ అని. సో కళ్ళు మూసుకొని శ్వాస పైన ధ్యాస పెడితే నీ జీవితం హ్యాపీగా ఉంటుంది, నువ్వు ఎవరో తెలుస్తుంది అన్నీ వరుసగా చెప్తున్నారనమాట. ఆ సీడీ చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఎక్స్పెరిమెంట్ చేద్దామని అరగంట ధ్యానంలో కూర్చున్నా. అరగంట నేను చాలా ఆనందంగా ఉన్నా. ఒక అరగంటలోనే నాకు ఇంత ఆనందం ఉంటే అసలు ఈ ధ్యానం ఒక అంతేంటి నేను చూసుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి ఇంటెన్స్గా meditation చేయడం స్టార్ట్ చేశాను.
రైట్.